ఈ ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికలపైన రాజకీయ పార్టీలు ఫోకస్ పెట్టాయి. లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఎన్డీఏ, ఇండియా కూటములు హోరాహోరీగా తలపడేందుకు సిద్ధమవుతున్నాయి. కానీ ఒక పార్టీ మాత్రం ఏ కూటమికి స్పష్టమైన మెజారిటీ రాకూడదంటూ ఆశిస్తోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో హంగ్ వస్తే మంచిదన్న అభిప్రాయం bsp లో ఉందా? పార్లమెంట్ ఎన్నికల్లో హంగ్ ను కోరుకుంటున్న mayawati వ్యూహం ఏంటి? ఒకవేళ నిజంగానే హంగ్ వస్తే ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించి చక్రం తిప్పాలని భావిస్తుందా?
బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి mayawati ఏడాదిలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ప్రత్యేకమైన వ్యూహంతో ఉన్నట్టు తెలుస్తోంది. ఓవైపు ఎన్డీఏ, మరోవైపు విపక్షాల ఇండియా కూటములు లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నాయి. అయితే విపక్షాల ఇండియా కూటమి, అధికార ఎన్డీఏ కూటముల్లో లేని పార్టీలు తాము కేంద్రంలో అధికారంలోకి వచ్చే పార్టీని ప్రత్యక్షంగానో లేక పరోక్షంగానో మద్దతు ఇవ్వాలని అనుకుంటున్నాయి. కానీ bsp పంథా వేరుగా ఉన్నట్టు తెలుస్తోంది. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో హంగు రావాలని, అలా వస్తే తమకు కొన్ని సీట్లు వచ్చినా ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. bsp చీఫ్ mayawati ఇటీవల చేసిన వ్యాఖ్యల వెనుక మర్మం ఇదే అని అర్థమవుతోంది. హంగ్ ఏర్పడడం ద్వారా వచ్చే సంకీర్ణ ప్రభుత్వమే దేశానికి హితమని mayawati ఇప్పటికే తెలిపారు. అన్ని కులాలు, అన్ని సామాజిక వర్గాలను సంకీర్ణ ప్రభుత్వమే మద్దతిస్తుందని mayawati అభిప్రాయపడ్డం కూడా ఈ వాదనలకు బలం చేకూరుస్తోంది. నిజానికి bsp చరిత్రలో సంకీర్ణం అనేది చాలా ప్రధానమైనది. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ బీజేపీలతో bsp పొత్తులు పెట్టుకుంది. అంతేకాదు, ప్రభుత్వంలో భాగమైంది. ప్రభుత్వానికి సారథ్యం వహించింది కూడా బీజేపీ మద్దతుతోనే mayawati చీఫ్ మినిస్టర్ అయ్యారు. bsp స్థాపించినప్పటి నుంచి అక్కడ ఈ పార్టీ సంకీర్ణ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించింది. కాన్షీరామ్ కూడా బలహీన ప్రభుత్వమే bsp కి మంచిదనే మాట అనేవారు. bsp దేశాన్ని పాలించే సామర్థ్యం సంపాదించే వరకు బలహీన ప్రభుత్వం ఉండడమే మంచిదని తరచూ చెప్పేవారు కాన్షీరామ్. mayawati కూడా తన రాజకీయ పుస్తకంలో నుంచి ఓ ముక్క తీసి ఇప్పుడు కీలక వ్యాఖ్య చేశారు. ప్రతిపక్ష ఇండియా కూటమిలో చేరకుండా అడ్డుకోవడంపై స్పందించిన mayawati, రేపు జరగబోయే రాజకీయ భంగపాటు గురించి జాగ్రత్త వహించండి, రేపు ఎవరి అవసరం ఎవరికి ఉంటుందో ఈ రోజు అంచనా వేయలేమని కామెంట్ చేశారు. mayawati చేసిన ఈ వ్యాఖ్యలకు అర్థం రానున్న లోక్సభ ఎన్నికల్లో అధికార విపక్ష కూటములకు స్పష్టమైన మెజారిటీ రాకుండా హంగ్ ఏర్పడితే అప్పుడు తాము కీలక పాత్ర పోషిస్తామనే విషయాన్ని పరోక్షంగా స్పష్టం చేసింది mayawati.
ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎవరికి మెజారిటీ తీర్పు రావద్దని bsp ఆశిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని పార్టీలు దళిత ప్రధాని డిమాండ్ను తెర మీదకు తెచ్చారు. వాస్తవానికి ఇది bsp డ్రీమ్. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే అది mayawati డ్రీమ్. కానీ ఇప్పుడు mayawati కి కాంగ్రెస్ సారథి మల్లికార్జున్ ఖర్గే రూపంలో ఓ ప్రత్యర్థి ఎదురయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఓటు శాతం రెండుగా ఉన్న bsp ఓటు బ్యాంకు ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అది ఇరవై శాతానికి పెంచుకుంది. ప్రాంతీయ పార్టీ నుంచి జాతీయ పార్టీగా ఎదిగింది bsp. కానీ రెండు వేల ఇరవై రెండు యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఓటు శాతం పన్నెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతానికి పడిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో bsp పార్టీకి కూడా కీలకమైనవిగా మారాయి. అయితే లోక్సభ ఎన్నికల వరకు bsp విపక్షాల లేదా అధికార కూటముల్లో దేనిలోనైనా చేరుతుందా లేదా అనేది చూడాలి. ఇక రానున్న లోక్సభ ఎన్నికల్లో bsp party కోరుకుంటున్నట్లుగా హంగొచ్చే అవకాశం ఉందా లేదా అనే అవకాశాలపై చర్చిస్తే ఆసక్తికర విషయాలు వెల్లడవుతాయి. గత రెండు పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రస్తుతం దేశంలో బలంగానే ఉంది. ఇటీవల జరిగిన ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో మూడు పెద్ద రాష్ట్రాలైన మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో విజయం సాధించి జోష్ మీద ఉంది. గతేడాది ఎన్నికలు జరిగిన మిగతా రాష్ట్రాల్లో బీజేపీ సత్తాను చాటింది. ప్రస్తుతం పన్నెండు రాష్ట్రాల్లో కమలం పార్టీ సొంతంగా అధికారంలో ఉండగా మరో నాలుగు రాష్ట్రాల్లో అధికార పార్టీలో భాగస్వామిగా కొనసాగుతోంది. ప్రస్తుతం బీజేపీ అధికారంలో ఉన్నన్ని రాష్ట్రాల్లో ఏ పార్టీ కూడా లేదు. అంతేకాదు, గత రెండు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమి పార్టీల అవసరం లేకుండానే బీజేపీ సొంతంగానే ప్రభుత్వ ఏర్పాటు చేసే మెజారిటీని కలిగి ఉంది. అంతలా బీజేపీ దేశవ్యాప్తంగా ప్రభావం చూపింది. ఇక ప్రస్తుత పరిస్థితులను విశ్లేషిస్తే దేశంలో మోదీ నాయకత్వంలో బీజేపీ దూసుకుపోతుందనే టాక్ వినిపిస్తోంది. అదే సమయంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై కొంతమేర వ్యతిరేకత ఉన్నప్పటికీ అది ఏ మేరకు ప్రభావం చూపుతుందని ఇప్పుడే చెప్పలేం. అదే సమయంలో దేశంలో బలంగా ఉన్న బీజేపీని ఓడించేందుకు దేశంలోని ఇరవై ఎనిమిది విపక్ష పార్టీలు కలిసి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. విపక్ష కూటమి ఇప్పటికే సీట్ల పంపకాలు, ఉమ్మడి కార్యాచరణ సహా ఎన్నికల వ్యూహాలను రచించే పనిలో ఉంది. విపక్ష కూటమిని ముందుండి నడిపిస్తోంది జాతీయ పార్టీ కాంగ్రెస్. అదే సమయంలో విపక్ష కూటమిలో కీలక పార్టీలైన టీఎంసీ, ఆప్, జేడీయూ, ఎస్పీ సహా పలు కీలక ప్రాంతీయ పార్టీలను కలుపుకుపోతూ లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా కాంగ్రెస్ వ్యూహాలకు పదును పెడుతోంది. దేశంలోని విపక్ష కూటమి పార్టీలన్నీ తమ ఉమ్మడి రాజకీయ ప్రత్యర్థి బీజేపీని ఓడించాలని కంకణం కట్టుకున్నాయి. కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు ఎలాంటి త్యాగాలకైనా వెనుకాడమని చెబుతున్నాయి విపక్ష పార్టీలు.
ఓవైపు దేశంలో బలంగా ఉన్న బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి, మరోవైపు కాంగ్రెస్ సహా పలు కీలక ప్రాంతీయ పార్టీల విపక్షాల కూటమి ఇండియా సార్వత్రిక సమరానికి నువ్వా నేనా అన్న రీతిలో ఎన్నికల బరిలో దిగుతున్నాయి. సార్వత్రిక సమరానికి కావలసిన అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఏడాదిలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ప్రజలు ఏ కూటమికి స్పష్టమైన మెజారిటీ ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ రెండు కూటముల్లో ఏదో ఒక కూటమికి స్పష్టమైన అధికారం కట్టబెడతారనేది విశ్లేషకుల అభిప్రాయం. కానీ ఈ రెండు కూటముల మధ్య హోరాహోరీ నేపథ్యంలో ఏ కూటమికి స్పష్టమైన మెజారిటీ రాకపోగా మేజిక్ మార్కును దాటకుండా ఉంటే తామే కింగ్ మేకర్లం కావాలని bsp భావిస్తోంది. అదే bsp చీఫ్ mayawati వ్యాఖ్యల ఉద్దేశం కూడా. అయితే రానున్న లోక్సభ ఎన్నికల్లో ప్రజలు ఏ కూటమికి పట్టం కడతారనేది ఆసక్తికరంగా మారింది.
ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికల్లో అధికార ఎన్డీఏ, విపక్ష ఇండియా కూటమిల మధ్యనే హోరాహోరీ పోటీ తప్పదన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అయితే ఈ రెండు కూటముల్లో ఏ ఒక్కరికి స్పష్టమైన మెజారిటీ రాకుండా హంగు ఏర్పడితే కేంద్రంలో చక్రం తిప్పొచ్చని ఆశగా ఎదురు చూస్తుంది bsp. మరి ఆ పార్టీ ఆశలు నెరవేరుతాయో లేదో చూడాలి.